Hi friends, welcome mana yaswanth channel. ఈరోజు మనం మన విశాఖపట్నం జిల్లాలోని దగ్గరలో ఉన్న ఒక పురాతనమైన దేవాలయం గురించి తెలుసుకుందాం. ఆ దేవాలయంకి ఎలా చేరుకోవాలి ఏంటని ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఎవరైనా లైక్ చెప్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనం విశాఖపట్నం నుంచి భీమిలిపట్నం చేరుకోవాలి. భీమిలిపట్నం ద్వారా పావురాల కొండ మీద శ్రీ లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ ఉంది, క్షేత్రం. ఇది చాలా పురాతనమైన దేవాలయము. మనకి చరిత్ర ఏం చెప్తుందంటే, హిరణ్యకశ్యపుని సంహ సంహరించిన తర్వాత స్వామివారు ఉగ్రరూపంలో ఉన్నారు కదా, అది శాంతిపరచడానికి భక్త ప్రహ్లాదు చేసిన ప్రార్థనలు, దేవతలు పూజలు, వీళ్ళందరూ స్వామివారిని శాంతి శాంతిపరిచారు. అప్పుడు స్వామివారు ఇక్కడ నారాయణ స్వామి రూపంలో వెలిసారని మనకి చరిత్ర తెలియజేస్తుంది. అందుకే దీన్ని, ఈ కొండని సౌమ్యగిరి అని పేరు కూడా చెప్తారు. పురాణాల ప్రకారం శ్రీ ఆది శంకరాచార్య వారు పేర్కొన్నారన్నమాట. ముప్పై రెండు పురాతన క్షేత్రాలు అన్నమాట శ్రీ లక్ష్మీనరసింహస్వామి. అందులో ఇది చివరిది అన్నమాట మనకి. ఇది దీన్నే సౌమ్యగిరి అని కూడా పిలుస్తారు, పావురాల కొండ అని పిలుస్తారు అన్నమాట మనకి. ప్రస్తుతం మనం ఈ ఆలయం చూస్తున్నాం కదా, స్థానిక అప్పుడు స్థానిక పాలకులైన మింది వంశస్థులు వాళ్ళు పన్నెండు వందల ఇరవై ఆరో సంవత్సరంలో నిర్మించారని శాసనాల ద్వారా తెలుస్తుంది మనకి. కొంతమంది చరిత్రకారులు ఈ ప్రకారం పద్నాలుగో శతాబ్దంలో నిర్మించబడింది కూడా చెప్తున్నారు మనకి. చూపిస్తున్నాను కదా మనకి ఈ క్షేత్రాన్ని. స్వామివారిని దర్శనం చేసుకుందాం మిత్రమా. మనం స్వామివారిని దర్శనం చేసుకున్నాం కదా, అలాగే లక్ష్మీదేవి వారిని కూడా దర్శనం చేసుకున్నాం. ఇప్పుడు మేము ఏం చేసామంటే కొండ మీదకి వెళ్దామని స్వామివారి విగ్రహం కనిపిస్తుంది వెనకాల, అక్కడికి వెళ్తున్నాం అన్నమాట. మీకు అక్కడి నుంచి విజువల్స్ చూపించడానికి, ఎందుకంటే చాలా బాగుంటుంది. భీమిలీపట్నం మూడు వైపులా మీకు కనిపిస్తుంది. సముద్రం ఎలాగుందో అక్కడ గోస్తనీ నది కూడా కలుస్తుంది, అది కూడా మీకు చూపిస్తున్న విజువల్లో కనిపిస్తుంది మీకు. భీమిలీపట్నం అని పేరు ఎలాగొచ్చిందో మీకు చెప్తాను. మహాభారతంలో భీముడు ఇక్కడ నరసింహస్వామిని పూజించడం వల్ల ఈ ప్రాంతానికి భీమిలీపట్నం అని పేరు వచ్చిందని స్థల పురాణం చెప్తుంది. పాత రోజుల్లో ఈ ప్రాంతాన్ని ఏకచక్రపురం అని కూడా పిలిచేవారటండి మిత్రమా.
ఇప్పుడు మీకు గుడి ప్రాంగణం చూపిస్తున్నాను చూసారా, ఇంకా కన్స్ట్రక్షన్ అవుతుంది, రినోవేషన్ పనులు అన్నీ జరుగుతున్నాయి మిత్రమా. ఇప్పుడు మీకు ఇది చూపిస్తాను, ఇది కూడా బాగుంటుంది మీకు విజువల్స్ అన్నీను. ఇదిగోండి, మనం ఇక్కడ విగ్రహం ఉంది చూసారా, మీకు కనిపిస్తుందో లేదో, సర్పరూపంలోని ఇక్కడ దీపారాధన చేస్తారు. ఎవరైనా ఏ కోరిక అనుకుంటే ఆ కోరిక నెరవేరుతుందని ఇక్కడ స్థానికుల నమ్మకం అన్నమాట. కొంతమంది చెప్తున్నారండి ఏమంటే ఇక్కడ స్వామివారు మొదట ఇక్కడ అడుగు పెట్టారని, ఇక్కడి నుంచి వెళ్ళారని చెప్తున్నారు. మీకు నేను విజువల్స్ చూపిస్తాను. చుట్టూ మూడు పక్కల దిక్కుల గోస్తని నది సముద్రం ఎలా కలుస్తుంది, సముద్రం ఎంత నిశ్శబ్దంగా ఉందో పైనుంచి విజువల్స్ చూడండి, చాలా బాగుంది. నాకైతే బాగా నచ్చింది. దగ్గర ఉంటే కెరటాలతో ఉగ్ర రూపంలో ఉంటుంది, కానీ దూరం నుంచి చూడండి ఎంత నిశ్శబ్దంగా ఉందో. ఏ అలలు కూడా లేవన్నమాట. మీకు కనిపిస్తుందో లేదో. అటుపక్క నుంచి చూడండి, అటు వైజాగ్ వెళ్ళాలి మనం. విగ్రహాలు కూడా బాగా చెక్కారు ఇవన్నీ. నేను ఇగోండి ఇటుపక్క మీకు చూపిస్తాను నేను గోస్తని నది ఎలా కలుస్తుందో చూపిస్తాను మీకు. గుడి ప్రాంగణం చూపించాను, ఇంకా కన్స్ట్రక్షన్ అవుతుంది, చిన్న చిన్న మరమ్మతుల పనులు జరుగుతున్నాయి. ఇదిగోండి, ఇదిగోండి నది చూసారా, గోస్తని నది కనిపిస్తుందా మీకు మిత్రమా? ఆ చివరి నుంచి సముద్రంలో భలే కలుస్తుంది. ఆ కలిసే చోట ఉంటే చాలా బాగుంటుంది. సముద్రము నది చాలా బాగుంది విజువల్స్ మాట హైట్ నుంచి చూస్తుంటే. ఇప్పుడు మనం దీని దగ్గరలో ఉన్న ఇంకో ప్లేస్ గురించి మీకు చూపించబోతున్నాను. అదే మన దివీస్ ల్యాబొరేటరీ నుంచి వెళ్తే, కంపెనీ నుంచి వెళ్తే దివీస్ బ్రిడ్జ్ అంటే ఆ బ్రిడ్జ్ దగ్గర చాలా షూటింగ్లు అవుతూ ఉంటాయి, చాలా బాగుంటుంది అన్నమాట ప్లేస్. ఈ ప్లేస్ కూడా మీకు చూపించాలనిపించింది, ఎందుకంటే చాలామంది వచ్చి ఇక్కడ వెడ్డింగ్ షూట్స్, ఫోటో షూట్స్ అన్నీ జరుగుతూ ఉంటాయి. ఎక్సలెంట్గా ఉంటుంది అన్నమాట. ఆ ప్లేస్ కూడా విజిట్ చేద్దాం, ఇప్పుడు మీకు చూపిస్తాను. చరిత్ర మీకు బాగా తెలియజేశాను అనుకుంటున్నాను. ఈ వీడియో కూడా చూడండి, ఇందులోనే ఈ దివీస్ బ్రిడ్జ్ గురించి మీకు చూపిస్తాను, బాగుంటుంది మీకు. అక్కడ ఉన్న విజువల్స్ అన్నీ మీకు నేను చూపిస్తాను. దీని తర్వాత నెక్స్ట్ మీకు నెక్స్ట్ వీడియోలో ఏటేటి వస్తాయంటే మనకి ఈ సముద్రం తీరంలో ఏటేటి ఉన్నాయో అవన్నీ మీకు చూపిస్తాను. తోటలకొండ నెక్స్ట్, అలాగే మనకి ఎర్రదెబ్బలు మరి ఉన్నాయో తెలియదు, ఎర్రదెబ్బలు కూడా కొంత కవర్ చేస్తాను. అలాగే కైలాసగిరి, రుషికొండ మీకు చూపిస్తాను. దగ్గరలోనే మనకి వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంది కదా గీతం కాలేజ్ పక్కన, అది కూడా మీకు చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో, ఓకేనా. ఇప్పుడు మనం విజువల్స్ చూద్దాం. చూడండి ఎంత బాగుందో. ఇంకా కన్స్ట్రక్షన్ చిన్న చిన్న పనులు అవుతున్నాయి. ఆ పైకి వెళ్ళనివ్వరండి, పర్మిషన్ ఉండాలి. ఈ బ్రిడ్జ్ వల్ల ఉపయోగం ఏంటంటే ఈ ఈ కెమికల్ అంత తయారవుతుంది కదా, వ్యర్థాలు అన్నీను ఆ సముద్రంలో ఎక్కడో మరి పైప్ లైన్ల ద్వారా మరి విడిచిపెడతారో లేదో మనకు తెలియదు. నేను అనుకుంటున్నాను అదే ఆ బ్రిడ్జి దాని గురించి కట్టారనుకుంటున్నాను. చూసారా సముద్రం ఎంత బాగుందో. ఇక్కడ చాలా షూటింగ్లు అవుతాయి మిత్రమా. మీకు చాలామంది ఎవరైనా రాకపోతే విశాఖపట్నం వచ్చి భీమిలి వచ్చి ఈ బ్రిడ్జ్ దగ్గరికి ఎవరైనా రాకపోతే రండి, మనకి గూగుల్లో సెర్చ్ చేసినా వచ్చేస్తుంది ఎలాగ వెళ్ళాలి ఏంటని. ఇదంతా మనకి టౌన్లోనే కాబట్టి ప్రాబ్లం లేదు, లూప్ లైన్ కాదు కాబట్టి చాలా బాగుంటుంది. మేము కూడా ఒక రిలాక్స్ అయ్యి అలా ఒక అరగంట సేపు కూర్చొని ఎంజాయ్ చేసుకొని వెళ్ళిపోయాం. మీకు మీకు నా వీడియో అంతా నచ్చింది అనుకుంటున్నాను. ఇలాగే మంచి మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను మిత్రమా. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. నెక్స్ట్ వీడియోలో మీకు చెప్పాను కదా ఏటెట్ కంటెంట్ తీసుకొస్తాను. దీని తీరం నెక్స్ట్ భీమిలి దాటిన వెంటనే మనకి తోట్లకొండ, తోట్లకొండ తర్వాత పావురాల కొండ కావాలంటే వీడియో చెప్పండి, చేస్తాను. పైన కూడా మనకి బాగుంటుంది. ఈ మనం ఇప్పుడు తీసిన ఇంతకుముందు లక్ష్మీనరసింహ టెంపుల్ తీసాను కదా, ఆ పైన కూడా మనకి స్తూపాలు అన్నీ ఉన్నాయని చెప్పారు అక్కడ స్థానికులు అడిగితే. ఆ వీడియో కావాలంటే కామెంట్లో చెప్పండి, తీస్తాను. ఎందుకంటే అది చాలా అడ్వెంచరు, నడుచుకుంటూ బాగా దూరం వెళ్ళాలి. మీరు కామెంట్లో చెప్తేనే చేస్తాను, ఓకేనా? తర్వాత నెక్స్ట్ వీడియోలో మనం కలుద్దాం ఇంకా మంచి మంచి ప్లేసులు. ఈ బీచ్ కూడా చూసుంటారు అనుకుంటున్నాను, డివిఎస్ బీచ్ది. మిత్రమా, మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే మీ సపోర్ట్ ఉండాలి నాకు. అలాగే షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి మిత్రమా. ఇలాగే అద్భుతమైన ప్లేస్లను మీకు చూపిస్తాను. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.